Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీ యొక్క నిబంధనలకు కలుగు బెదిరింపులు. నీవు నీ దేవునితో చేసుకొనిన నిబంధనలను అనుసరించి నిలువబడినప్పుడు దేవుని కొరకును దేవుని ప్రజల కొరకును శక్తివంతమైన కార్యములను చేసిన సమ్సోను వలె ఉండెదవు. సమ్సోను విషయంలో దేవుని యొక్క నిబంధన ప్రకారము అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఎంతకాలమైతే సమ్సోను ఆ నిబంధనలో స్థిరముగా దృఢముగా ఉండెనో అంతవరకు అతడు శక్తిగల దైవజనుడుగా ఉండెను. అయ్యో ఎంత విచారకరము! దెలీలా యొక్క ప్రభావము వలన అతడు ఆ నిబంధనను బద్దలు చేసి తద్వారా మిక్కిలి పరితాపకరమైన మరణం నొందవలసి వచ్చెను. సమ్సోను అనగా సూర్యుని వంటి వాడు అని అర్థము. సూర్యుడు అనగా నీతి సూర్యుడై ఉన్న మన యేసును సూచించుచున్నది. సమ్సోను వలె మనము కూడా సూర్యుని వలె ఉండుటకు లేక మన యేసు వలె ఉండుటకు పిలువబడి ఉన్నాము. దెలీలా లోకమునకును లౌకిక సంతోషములకును సూచనగా ఉన్నది. దెలీలా అను మాటకు సుకుమారమైన అని అర్థము. మనము దేవునితో చేసుకొనిన నిబంధనకు సంబంధించిన పునాదులను సుకుమారమైన లోకభోగములు లోలోపల వినాశనమును కలుగజేయును. అటువంటి వారి యొక్క ముగింపు సమ్సోను యొక్క ముగింపు వలనే చాలా పరితాపకరమైన ముగింపుగా ఉండును. కాబట్టి ఏ చిన్న లోకభోగము కూడా మన జీవితంలో ప్రవేశింపకుండునట్లు ప్రతి విధమైన జాగ్రత్తను తీసుకునేదము గాక. కొన్ని పర్యాయములు మన యొక్క వస్త్రధారణ, ప్రవర్తన లేక ఇతరులతో మన యొక్క నడవడి మూలముగా మన ఆత్మీయ జీవితమును నాశము చేయు కుయుక్తిగల దెలీలా మన జీవితములోనికి మెల్లగా ప్రాకి వచ్చుటకు చోటిచ్చుచుందుము. నీ యొక్క వ్యక్తిగత జీవితము నుండి దేవునితో నీవు చేసుకొనిన నిబంధనను బద్దలు చేయుటకు ప్రయత్నించు ఆ దెలీలా ఎవరై ఉన్నారో ఏదై ఉన్నదో నేడే కనుగొనుము. ఆ దెలీలాను పూర్తిగా నశింపజేయుము. ఇక ఎన్నటికిని సమీపించకుండా దానిని దూరపరచుము. క్షణభంగురమగు క్షితిలో పాపభోగము అల్పకాలమేగా నిత్యములో నీకున్నది దేవుడే నిజమును కనుగొనుమా ఓ ప్రియుడా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో హిందీ మరియు ఆంగ్లము భాషలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.